పతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ రామకృష్ణ నాట్యమండలి samskruthika seva samstha యాభైవ వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసిన అతిథులకు, కళాకారులకు, కళాభిమానులకు మరియు ప్రేక్షక దేవుళ్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ముందుగా మనం నాట్యాచార్య శ్రీ ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు గారి శిష్య బృందంచే నృత్య ప్రదర్శన జరుగుతుంది. తరువాత కీర్తిశేషులు శ్రీ రామకృష్ణ నాట్యమండలి వ్యవస్థాపకులు కీర్తిశేషులు jonnalagadda సుబ్రహ్మణ్య శాస్త్రి గారి శిష్యులచే వేద ఆశీర్వచనం. తరువాత శ్రీ రామకృష్ణ నాట్యమండలి samskruthika seva samstha శిష్య బృందం నుండి సాంస్కృతిక ప్రదర్శనలు, అలానే సభా కార్యక్రమం, సన్మాన కార్యక్రమం, పురస్కార ప్రదానం కార్యక్రమాల అనంతరం శ్రీ రామకృష్ణ నాట్యమండలి నిర్వహణలో బాలనాగమ్మ natakam నుండి మాయల ఫకీర్ సంగుసీన్ ప్రదర్శించబడుతుంది. కావున కళాకారులందరూ, కళాభిమానులు, ప్రేక్షకులు అందరూ వారి ఆసనాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు సాగాలని కోరుకుంటూ గురువులు నాట్యాచార్య శ్రీ ఏలేశ్వర పూర్ణచంద్రరావు గారి శిష్య బృందం నుండి నృత్య ప్రదర్శన ప్రారంభమవుతుంది.
శ్రీ రామకృష్ణ నాట్యమండలి samskruthika seva samstha వారి యాభై సంవత్సరాల యాభై వసంతం పండుగ సందర్భంగా ఈ రోజున మా బాల త్రిపుర సుందరి నృత్య నికేతన్ విద్యార్థిని విద్యార్థులచే కూచిపూడి నృత్య ప్రదర్శనకు అవకాశం కల్పించినటువంటి పూజ్యులు పెద్దలు మా అన్నగారు శ్రీ jonnalagadda jaganmohan rao గారికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు కీర్తిశేషులు మృదంగ విద్వాన్ శ్రీ ఏలేశ్వరపు వెంకటాచలపతి గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, మా తల్లిగారు శ్రీరామలక్ష్మి గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అదేవిధంగా నాకు నాట్యంలో విద్యాబుద్ధులు నేర్పినటువంటి మా మేనమామ గారు మహంకాళి శ్రీరా మహంకాళి సూర్యనారాయణమూర్తి గారి పాదపద్మములకు, మా బాబాయ్ గారు ఏలేశ్వరపు నాగేశ్వర శర్మ గారి పాదపద్మములకు, ఇంకొక బాబాయ్ గారు పశుపతి రత్తయ్య శర్మ గారి పాదపద్మములకు, మా అన్నగారు వేదాంతం రాధేశ్యామ్ గారి పాదపద్మములకు నమస్కరిస్తూ మీ అందరికీ స్వాగతం పలుకుతూ మీ అందరికీ నమస్కరిస్తూ దైవ ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే ఏకదం తముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః ఓ గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ కృతకతాం తత్తాం దత్తతాం తదాం కృతకతీం తత్తీం దత్తీం తదీం తాం తత్తాం దత్తతాం తదాం కృతకతీం తత్తీం దత్తీం తదీం దం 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 తద్దిగు తగ తాహు తగిడ తగ తగ దిగు తగ తగ తది తద్దిగు తగ తాహు తగిడ తగ తగ దిగు తగ తగ తదికిణతో తద్దిగు తగ తాహు తగిడ తగ తగ దిగు తగ కృతక దొ దిన్ తాం దొ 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 దిన్ తాం తద్దిగు తగ తాహు తగిడ తగ తద్దిత్తగ దినతం తద్దిత్తగ దినతో తద్దిత్తగ దినతో అంబా పరకు దేవి పరకు మమ్మేలు మా శరదాంబ పరాకు వాణి పరాకు కీర్వాణి పరాకు వాణి చక్కని నిలవేణి పరాకు ఆరు వీధుల నడుమ ఆగమమైన బెజవాడలో వెలసిన దుర్గా పరాకు అంబా పరాకు దేవి పరాకు మమ్మేలుమా శారదాంబ పరాకు మూడు మూర్తులకును మూలమైన కూచిపూడిలో వెలసిన బల పరాకు అంబా పరాకు దేవి పరాకు మమ్మేలుమా శారదాంబ పరా. ఓంకారి కౌమారి వరాహి శర్వాణి శంకరి ఓ లోకశక్తి పరాకు అంబా పరాకు దేవి పరాకు మమ్మేలు మా శారదాంబ పరాకు. ఈ రీతిగా మిమ్ము కోరిన వారిని కావవే కనక దుర్గాంబ పరాకు. అంబా పరాకు దేవి పరాకు మమ్మేలు మా శారదాంబ పరా. ఓ ఓ ఓ ఓ జనని అంబ దుర్గాంబ తల్లి అంబ, ఓ జనని అంబ దుర్గాంబ తల్లి అంబ. తజం తతో తదితితో దినకృతకతం దినకృతకతం దినకృతకతం.